అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ధ్వంస విధ్వంసం. రచన డాక్టర్ కాలువ మల్లయ్య గారు. ద్వేషం, ద్వేషం, హేట్రెడ్, అమానవీయత, మచ్చుకైనా కానరాని మానవాంశ అన్నీ ఒక్కొక్కటిగా కూలిపోతున్నటువంటి దృశ్యం, ఆశల సౌధాలు కుప్పకూలిపోతున్న దృశ్యం, మానవాంశ కలలు కల్లలైపోతున్న దృశ్యం, వీటన్నిటి వెనకాలన్న ధనాంశ స్వర్ణ పిశాచం, ద్వేషం పునాదులపైనే నిర్మింపబడిందా ఆ సమాజం? అసలు ఎక్కడ మొదలైంది విధ్వంసం? వీరేందర్ చేతిలో ఎయిర్మెయిల్ లేఖ నలిగిపోతోంది. అతని మనస్సు వెనక్కి వెనక్కిపోతూ జ్ఞాపకాల దొంతరలను కదిలిస్తోంది. వీరేంద్ర తండ్రి హాయిగా సంబరంగా పాటలు పాడుతూ, నాగలి దున్నుతూ, మూట కొడుతూ, జంబు కొడుతూ, ఏతం పోస్తూ వ్యవసాయాన్ని సామాజిక బాధ్యతగా స్వీకరించి వ్యవసాయం చేస్తున్నాడు. మొదటి కోడి కూతతోనే లేచాడు హనుమయ్య. కాలకృత్యాలు ముగించుకుని ఎడ్లు నాగలితో పొలం దిక్కు బయలుదేరాడు. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, ఆ మాయలేడి జాడేదిరా లక్ష్మణ పాట పాడుతూ నడుస్తున్నాడు. వెనక వస్తున్న నారాయణ రెడ్డి నవ్వాడు. ఏంది నారాయణ రెడ్డి నవ్వబడితివి అన్నాడు పాడటం ఆపి హనుమయ్య. భలేటోనివి హనుమయ్య, నువ్వెంత అల్ప సంతోషివి. నల్ల ఒడ్లు, కిచిడి ఒడ్లు, పెండ్లి బీటి ఒడ్లు పండిస్తావు. ఇవే పాటి పండుతాయి? వ్యవసాయంలో ఏదో సంపాదిస్తున్నట్టు పాటలు పాడుతావు. భలే వ్యవసాయదారుడు హనుమయ్య అన్నాడు నారాయణ రెడ్డి. నువ్వనేదేందో నాకు అర్థమైతలేదు రెడ్డి. వ్యవసాయం చేయటం లాభాల కోసమా? మనం తినే గింజలు పండించుకుంటానికి, లోకానికి అన్నం అందించడానికి, ఆ బియ్యం ఆరోగ్యానికి మంచివి. హనుమయ్య మాటలకు తలపట్టుకున్నాడు నారాయణ రెడ్డి. నీకెట్లా చెప్పాలి హనుమయ్య? పచ్చి కంకులు అమ్ముకోవద్దంటావు, పచ్చి మిరపకాయలు, ఉల్లాకు, కొత్తిమీరాకు ఒట్టిగానే ఇస్తావు, చల్ల పెరుగు ఒట్టిగానే పోస్తావు. ఇవన్నీ అమ్ముకుంటారని తెలీదా అన్నాడు. ఆ మాటలు మరింత ఆశ్చర్యాన్ని కలిగించాయి హనుమయ్యకి. ఏంది నారాయణ రెడ్డి, చల్ల నీళ్లు అమ్ముకుంటావా? వ్యవసాయాన్ని వ్యాపారం చేయమంటావా? నాకు ఈ పనిలో ఎంతో ఆనందం కనపడుతోంది. ఈ పనితో బంగ్లాలు కట్టకపోవచ్చు కానీ బతుకుతున్నావా లేదా? వ్యవసాయాన్ని వ్యాపారం చేస్తే అటెనక కష్టమవుతుంది అన్నాడు. ఇక నీకు చెప్పడం కష్టం అని గబగబా వెళ్ళిపోయాడు నారాయణ రెడ్డి. ఎప్పుడూ తండ్రితో ఉండే వీరేంద్రపై ఆ మాటల ప్రభావం విశేషంగానే ఉంది. హృదయంపై చెరగని ముద్రనే వేశాయి. ప్రకృతిలో ప్రకృతిలాగా పెరుగుతున్నాడు వీరేందర్.
ప్రతి ఇంటి పక్కన పెంట బొందలు, స్వాభావిక ఎరువును తయారు చేసే కేంద్రాలు, చేలో కందకాలు, బంటాలు, వీటిని నీటిని ఇక్కడే ఇంకించే ఏర్పాట్లు, పుష్కలంగా భూగర్భ జలాలు, సామాజిక బాధ్యతతో కూడిన వ్యవసాయాలు పనిచేస్తూ చదువుకుంటున్నాడు వీరేందర్. సంబరం, ఎంతో సంబరం, చదువు సంబరం, బడికి పోతున్న సంబరం, హాయి హాయిగా చదువుకుంటున్న సంబరం, చదువే ఒక సంబరం, వ్యవసాయమే ఒక సంబరం, పనే ఒక సంబరంగా కొనసాగుతోంది. చదువులో వ్యవసాయంలో ఆనందాన్ని పొందుతూ చదువుకుంటున్నాడు వీరేశం. ఊరు నిండా వరుసలు పెట్టుకుని పిలుచుకోవటమే. అన్న, అవ్వ, తమ్మి, తాత, మనవడ, చెల్లి, అక్క, బావ, బామ్మర్ది, అత్త, కోడల అని కులాలకు అతీతంగా వరసలతో పిలుచుకోవటం వీరేందర్కి ఎంతో సంబరంగా ఉంది. పనిలో సంతోషాన్ని, చదువులో సంబరాన్ని, భూమిపై ఊరిపై ప్రేమానురాగాలని పెంచుకుంటూ కాలేజీ చదువును పూర్తి చేశాడు. ఉద్యోగంలో చేరాడు, పెళ్లి చేసుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి, క్యాలెండర్లు మారుతున్నాయి, ఏవేవో మార్పులు వస్తున్నట్టు గమనిస్తున్నాడు వీరేందర్. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా అతని మనసు నిండా ఊరే. ఊళ్ళో కొంత భూమిని కొనుక్కొని ఊరితో తన అనుబంధాన్ని మరింత పటిష్టం చేయాలనుకున్నాడు. తండ్రితో ఆ విషయం కదిపాడు. నాన్న, నేను ఊళ్ళో భూమి కొంటాను. పోచంపాడు కాలువ నీళ్లు మన చెరువులోకి వచ్చాయి కదా, అది ఎండిపోవటం ఉండదిక ఇక ముందు. వీరేందర్ మాటలకి హనుమయ్య బ్రుకుటి ముడతలు పడింది. ఎక్కడెక్కడో ఉద్యోగం పేరు మీద తిరుగుతావు, నీకిక్కడ భూమి ఎందుకు? నువ్విక్కడ వ్యవసాయం చేస్తావా? నీ పిల్లలు చేస్తారా? గంత చదువుకున్నోనివి, నీకు ఊళ్ళో భూమి ఎందుకు చెప్పు? తండ్రి మాటలకు అవాక్కయ్యాడు వీరేందర్. వ్యవసాయాన్ని సామాజిక బాధ్యతగా స్వీకరించాలన్న నాన్న, ఎక్కడున్నా భూమిని ఊరిని మర్చి ఉండకూడదు అన్న నాన్నేనా ఇలా అంటున్నది? నాన్నకేమైంది? వీరేందర్ కడుపులోంచి దుఃఖం తన్నుకొస్తోంది. తండ్రి మాటల ప్రభావం నుంచి తేరుకోవటానికి అతనికి చాలాసేపు పట్టింది. అంటే నన్ను ఊరితో భూమితో సంబంధాలు తెంపుకోమంటావా నాన్న? మనకున్న భూమిని చెల్లికిచ్చినా నేను అభ్యంతరం చెప్పలేదు కదా. వీరేందర్ మాటల్లో అంతులేని ఆవేదన. ఇస్తే ఏంది? నీ భార్య ఇడకొచ్చి నాటేస్తుందా? నీ పిల్లలు మూట కడతారా? నీకిక్కడ భూమి ఎందుకు? భూమి మీద ఏం ఆదాయం వస్తుంది? భూమి ధర మీద వచ్చే వడ్డీలా పావు మందమన్నా రాదు. ఇంత మాత్రానికి ఈడ భూమి కొనుడెందుకు? ఆ మాటలతో హృదయం పిండినట్టయింది వీరేందర్కి. అంటే నాన్న కూడా లాభనష్టాల మాయలో పడ్డాడా? ఇక ఆలోచించలేకపోయాడు. తల్లిదండ్రులకే ఇష్టం లేనప్పుడు ఊళ్ళో భూమి కొనటం ఎందుకని ఆ ప్రయత్నం మానుకున్నాడు. విమల కూడా వద్దంది. ఊరితో సంబంధాలు పెంచుకోవటానికి బదులు తుంచుకోవటం దిక్కు పరిస్థితులు నెట్టివేయబడుతున్నందుకు అతనికి బాధగా ఉంది. వీరేందర్ చెల్లి తల్లిదండ్రులకు మరింత దగ్గరైపోయి వీరేందర్ని వాళ్లకు దూరం జరిపే ప్రయత్నాలు చేసింది. ఊళ్ళో ఉన్న ఇల్లుని తల్లిదండ్రులను ఒప్పించి తన పేరు మీద రాయించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుంది. విషయం తెలిసి ఊరికి పరిగెత్తాడు వీరేందర్. తల్లిదండ్రులతో చెల్లి బావలతో ఎన్ని విధాలా చెప్పినా లాభం లేదు. ఇల్లు కోసం, కొంచెం ఆస్తి కోసం వాళ్ళ మధ్య సంబంధాలు తుత్తునీయులయ్యాయి. పోతే పోయింది ఆ పాత ఇల్లు, వాళ్ళ పేడా పోయింది తేలిగ్గా అంది విమల.
ఏ ఇంట్లో, ఏ ఊళ్ళో, ఏ వాతావరణంలో పుట్టి పెరిగాడో, వేటినైతే గుండె నిండా నింపుకున్నాడో ఆ జీవితానికి దూరంగా జరగవలసి రావటం వీరేందర్కి హృదయశల్యంగా ఉంది. ఇక వీరేందర్ కళ్ళ వెంట పటపటా నీళ్లు కారుతున్నాయి. కన్న వాళ్ళ మధ్య, తోడబుట్టిన వాళ్ళ మధ్య సంబంధాలు చీలికలు పీలికలు కావటం జ్ఞాపకం వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. దుఃఖాన్ని ఆపుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తున్నాడు. లేచి నిల్చున్నాడు. గదిలో అటూ ఇటూ తిరుగుతున్నాడు. సంబంధాలు మచ్చుకైనా కానరాని మానవ సంబంధాలు, డబ్బు సంబంధాలుగా మారిపోయిన మానవ సంబంధాలు, విధ్వంసం, మానవ సంబంధాల విధ్వంసం, ప్రకృతి విధ్వంసం, వ్యాపార సంబంధాలు అవుతున్న బంధుత్వాలు, వ్యవసాయాలు. మరి ఇలాంటి సమాజంలో సుఖం ఉంటుందా? సుఖం అంటే డబ్బు మాత్రమేనా? ఆత్మహత్యలు, అన్నదాతల ఆత్మహత్యలు, నగ్నంగా భయోద్విగ్నంగా ఆత్మహత్యలు, పోటీ పోటీ వ్యాపారంగా మారిన చదువుల ఒత్తిడి, ఒత్తిడి నిద్రపోనివ్వని పోటీ, నిద్రలనే శాశ్వత నిద్రలుగా మారుస్తున్న పోటీ, మనిషిని మనిషి కాకుండా చేస్తున్న పోటీ, చదువు పోటీ, సంపాదన పోటీ, ద్వేషపూరిత పోటీ, విదేశీ మోజును పెంచే పోటీ, విధ్వంసకార పోటీ, చదువులోని సంబరాన్ని మటుమాయం చేసిన పోటీ. ఈ పోటీ తన కొడుకును తనకు దూరంగా మానవాంశ స్పర్శే లేని సంపాదన, బలహీనుడు పట్ల సానుభూతి చూపని అమానవీయత, విధ్వంస రచన. ఎవరి చేతిలో ట్రిగ్గరుంటే అతడే బలవంతుడు. గొణుక్కుంటున్నాడు వీరేందర్. సోఫాలో కూలబడ్డాడు. మరోసారి లేఖ చదివాడు. అతని మనసు మనసులో లేదు. కళ్ళు మూసుకున్నాడు. మరొకసారి గతం పుటలను తిరగేస్తున్నాడు. ఇక సెకండ్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా, గంటలు రోజులుగా, రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా కాలచక్రం గిర్రం తిరుగుతూనే ఉంది. ఊరికి వెళ్ళినప్పుడల్లా వీరేందర్ తనవి కాకుండా పోయిన ఇంటిని, భూములని చూసుకుంటూ అపరిమిత వేదనకు గురవుతున్నాడు. జిల్లా కేంద్రంలో ఇల్లుంది కదా, ఏముంది ఇక్కడ భూముల్లో? ఇక్కడ 4 ఎకరాలు అమ్మినా అక్కడ కొంత భూమి రాదు. డబ్బుంటే ఇల్లు జాగలు కొనిపడాయి. ఊళ్ళోని మిత్రుల మాటల్లోనూ అదే ప్రసక్తి. తండ్రి మరణించే సమయంలోనూ తనను ఊళ్ళో ఉండమని చెప్పకపోవటం, తన పనికి పశ్చాత్తాపం ప్రకటించకపోవటం వీరేందర్కి మరింత దుఃఖకరంగా ఉంది. చివరి రోజుల్లో తండ్రి అన్న మాటలు మరీ విచిత్రంగా ఉన్నాయి. నీ కొడుకు ఇంజనీరింగ్ చదివాడు కదా, అమెరికా పోతానంటున్నాడట కదా, చప్పుడు చేయక తోలించక ఎందుకు కింద మీద అవుతున్నావు? అక్కడికి పంపితే బాగా సంపాదించుకుంటాడు. తండ్రి నుంచి ఆ మాటలు ఊహించలేదు వీరేందర్. అమెరికా పోయిన వాళ్ళెవరూ తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ ఉన్నవాళ్ళు లేరు. డబ్బు కోసం ఒక్కగానొక్క కొడుకును దూరం చేసుకోవాలా నాన్న అన్నాడు. ఎప్పుడైనా దూరం చేసుకోవాల్సిందేగా. నువ్విక్కడనే ఉండుమంటే మాత్రం ఆ పిల్లవాడు ఉంటాడా? వాడే ఉంటే నేను చెవి కోసుకుంటా మరి. మరికొద్ది రోజుల్లో హనుమయ్య చనిపోయాడు. వీరేందర్ తల్లి చనిపోయింది. ఊరితో సంబంధాలు తెగిపోయాయి. చెల్లి బావతో సంబంధాలు మరీ దూరం అయిపోయాయి. ఓ రోజు విమల అమెరికా ప్రస్తావన తేనే తెచ్చింది. రమేష్ అమెరికా వెళ్తాట, అక్కడే ఎంఎస్ చేయటం, ఆ తర్వాత ఉద్యోగం అన్నీ సిద్ధం చేసుకున్నాడు.
ఇక్కడ మంచి ఉద్యోగం ఉంది కదా, దేశాన్ని వదిలిపోవటం దేనికి అన్నాడు వీరేందర్ మెల్లగా. నెలకు 30,000 ఒక జీతమా? ఇక్కడ ఏడాదిలో సంపాదించింది అక్కడ ఒక్క నెల 2 నెలల్లో సంపాదించవచ్చు అంది విమల. మళ్ళీ డబ్బు ప్రస్తావనే. తల పట్టుకున్నాడు వీరేందర్. మీరు సెంటిమెంటల్గా ఆలోచిస్తారని తెలుసు, అందుకే వాడు అన్నీ సిద్ధం చేసుకున్నాడు. నా పేరు మీద ఇల్లుంది కదా, దాని మీద గ్యారెంటీ అవి తీసుకోవటం అయిపోయింది. ఇంకేం మాట్లాడటానికి మిగలలేదు వీరేందర్కి. కొద్దిసేపు వాళ్ళ మధ్య మౌనమే రాజ్యమేలింది. ఏదో అనబోయిన వీరేందర్ను విమల మాట్లాడనీలేదు. ఈ విషయంలో మీకంటే చనిపోయిన మీ నాన్నే నయం. అమెరికా పోయి డబ్బు సంపాదిస్తానంటే ఎగిరిగంతేయాలి కానీ ఇదేమిటి ఆముదం తాగినట్టు మొహం ఎందుకు పెట్టారు అంది కోపంగా. వీరేందర్ రమేష్ని ఆపలేకపోయాడు. అమెరికా వెళ్ళాడు, ఎంఎస్ పూర్తి చేశాడు, అక్కడే ఉద్యోగంలో చేరాడు. 2 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చాడు. నెల రోజులుండి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రమేష్ మిత్రుడు అమెరికా నుంచి పంపిన ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్ లేఖ. ఇక వీరేందర్ చేతిలో కాగితం నలిగిపోతూనే ఉంది. కళ్ళు మూసినా తెరిచినా అతని కళ్ల ముందు అన్ని విధ్వంస దృశ్యాలే. ప్రకృతి వినాశనం, విధ్వంసం అవుతున్న పల్లె స్వప్నం, హింస, పరస్పర హరణోద్యోగం, మాయమవుతున్నటువంటి మనిషితనం, గల్లంతవుతున్న మనిషితనం, అమానవీయ దుర్గంధం, ఒత్తిడి, కల్లోలం, ద్వేషం, పునాదులపై సమాజం, ఎన్నిన్ని విధ్వంస దృశ్యాలు, మాయమవుతున్నటువంటి మానవ స్వప్నాలు. ఇంతకీ విధ్వంసం ఎప్పుడు మొదలైంది? వీరేందర్ కళ్ల ముందు లీలగా ఏవేవో దృశ్యాలు. ఏంటండి ఫోన్ మోగుతున్నది కూడా వినపట్టం లేదా? ఏమిటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అంది ముందు గదిలోకి ప్రవేశిస్తూ విమల. గబగబా వెళ్ళి ఫోను ఎత్తింది. ఇక ఆమె ముఖంలో రంగులు మారుతున్నాయి. సమాచారం పూర్తిగా విన్న విమల ముఖం వివర్ణమైపోయింది. అక్కడే కూలబడిపోయింది. అయినా వీరేందర్ సోఫాలోంచి కదలలేదు. కొద్ది నిమిషాలు అలాగే లేచి నిల్చుంది విమల. ఉలుకు లేదు పలుకు లేదు, ఏమైంది నీకు? అమెరికా నుంచి ఫోనా? ఏం జరిగిందో తెలుసా? మన రమేషు ఇంకేం చెప్పకు వీరేందర్ గట్టిగా అనగానే చెప్పటం ఆపింది. తన చేతిలోని కాగితాన్ని విమలకు అందించాడు వీరేందర్. 2 ఏళ్ల క్రితమే రమేష్ ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య ఇండియా నుంచి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. విషయం తెలిసి ఇక్కడ అమ్మాయి కేసు పెట్టింది. రమేష్ ఉద్యోగం పోయింది. ప్రస్తుతం టెక్సాస్ జైల్లో ఉన్నాడు. రమేష్ మిత్రుడు పంపిన లేఖలోని వాక్యాలు చదివి కుప్పకూలింది విమల. అయినా వీరేందర్ అక్కడి నుంచి కదలలేదు. లేచి భర్త దగ్గరికి వచ్చి నిల్చుంది. 50-60 లక్షలు లేదా ఇంకెంత ఖర్చైనా సరే అక్కడ అమ్మాయికి విడాకులు ఇప్పిద్దాం. అమెరికాలో విడాకులు సమస్య కాదు కదా. మీరు రమేష్ సంపాదించిన డబ్బంతా కుమ్మరిద్దాం. రమేష్ మామని అడుగుదాం, తన కూతురు అల్లుడు కోసం ఇస్తాడు కదా, డబ్బుతో కాని పనే ఉంది అంది. భార్య దిక్కు అసహ్యంగా చూశాడు వీరేందర్. కుటుంబంలో జరుగుతున్న ధ్వంసానికి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విధ్వంసానికి గల మూలాలేమిటో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోందనికి.
అతనికి. తనలో తనే ఏదో గొణుక్కున్నాడు వీరేందర్. లేచి నిల్చున్నాడు. చెప్పులు తొడుక్కుని బయలుదేరబోతున్నాడు. ఎక్కడికండి, నేను ఎంత మొత్తుకున్నా వింటలేదు మీరు అంది భర్తకెదురుగా నిల్చుని. పోలీస్ స్టేషన్కి. ఎందుకు? అక్కడ పెళ్లి చేసుకున్న దాచిపెట్టి మనల్ని మోసం చేసిన రమేష్ మీద ఫిర్యాదు చేయటానికి అని విమలను పక్కకు జరిపి గబగబా నడుస్తున్నాడు వీరేందర్. విమల ఆశ్చర్యంతో నోరప్పగించి చూస్తోంది. నేల మీద పడున్న కాగితం వికటాట్టహాసం చేస్తోంది. స్వర్ణపిశాచ విధ్వంసాన్ని ప్రతిఘటించబోతున్న వీరేందర్ ధైర్యంగా ముందుకు అడుగులేస్తున్నాడు. అదండి కథ. Thank you.